జై శ్రీమన్నారాయణ. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ భోగి రోజున కొన్ని పనులు చేయడం వల్ల మనకున్న పీడలు తొలగుతాయి. ఈ రోజున సూర్యోదయానికి పూర్వమే లేచి నువ్వుల నూనె రాసుకుని తలస్నానం చేయాలి. అంతేకాకుండా ఈ రోజున ఇంటిలో దేవుడికి పిండి దీపం పెట్టుకోవాలి. వరిపిండి, బెల్లము, పాలు కలిపి ప్రమిది కింద చేసుకుని నెయ్యి వేసి ఒత్తు వెలిగించాలి. అంతేకాకుండా ఈరోజు అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ప్రతి చోట భోగి మంటలు వేస్తూ ఉంటారు కదా, ఆ ప్రదక్షిణం చేసి ఈ భోగి పండగ రోజు ఇది కేవలం భోగి మంటక కాకుండా అగ్నిహోత్రం చేయడానికి భోగి మంటలు వేసి నెయ్యి వేసి చెరుకు ముక్కలు కూడా వేసి ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి. ఈ భోగి మంటలతో పాటు మనకున్న బాధలు కూడా కాలిపోవాలని ప్రార్థిస్తూ నమస్కరించుకోవాలి. ఆ విధంగా ఈ రోజున 5 సంవత్సరాలలోపు ఉన్న పిల్లలకి భోగి పీడలు పోవడానికి, గత జన్మలో చేసిన పీడలు పోవడానికి భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు అనగా చెరుకు, రేగుపళ్ళు, శనగలు, చిల్లర పైసలు చుట్టూ తిప్పి పోస్తారు. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకున్న పీడలు తొలుగుతుంది. ఈ రోజున ధనుర్మాసం ఆఖరి రోజు గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. తప్పనిసరిగా గోదాదేవి కళ్యాణం చూసి దండం పెట్టుకోవాలి. ఈరోజు ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెట్టుకుంటే చాలా మంచిది. ఈరోజు చింబిలి తినవాలి. చింబిలి తినడం వల్ల మనకున్న పీడలు తొలుగుతాయి అని నమ్మకం. ఈసారి సంక్రాంతి చాలా విశిష్టమైంది. ఈ సంక్రాంతి రోజు సంక్రమణం, ఏకాదశి కలిసి వచ్చిన రోజు, ఉత్తరాయణం. ఈ షట్తిలా ఏకాదశి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ విధంగా 23 సంవత్సరాల తర్వాత వచ్చింది. ఈసారి సంక్రాంతిని ఎవరూ మిస్ చేసుకోకండి. అంతేకాకుండా ఈ రోజున ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటే మహాలక్ష్మి అష్టకం చదవండి. కాలభైరవ అష్టకం చదివితే చాలా మంచిది. ఈరోజు తప్పనిసరిగా చేయవలసింది నల్ల నువ్వులు రాసుకుని తలస్నానం చేయాలి. సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేయాలి. ఈరోజు సూర్యుడికి పూజ చాలా అత్యంత ప్రాముఖ్యమైనది. సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేసి సూర్యోదయానికి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇత్తడి చెంబు, ఎరుపు రంగు మందారం, పసుపు, కుంకుమ అక్షంతలు వేసి స్వామికి వినయంగా నమస్కరించుకోవాలి. అర్ఘ్యం తప్పనిసరిగా ఇవ్వాలి. ఈరోజు విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది. ఈరోజు పెరుగు దానం చేస్తే మంచిది. మన పిల్లలు అభివృద్ధి పొందాలన్నా, ఉత్తమ సత్సంతానం పొందాలన్నా పెరుగు దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు ఈశ్వరుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే చాలా మంచిది. మన ఇంటిలో అయినా మట్టితో శివలింగం చేసుకుని ముందు నెయ్యి వేసి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే అభిషేకానికి ఏమీ రాకపోయినా పర్వాలేదు, ఓం నమ శివాయ అనుకుంటూ చేస్తే చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల సత్సంతానం ప్రాప్తి కలుగుతుంది, మన సంతానం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు తులసి దళాలతో విష్ణుమూర్తికి ఆరాధన చేయడం కూడా చాలా మంచిది. విష్ణుమూర్తికి సంబంధించింది ఏది చదువుకున్నా చాలా మంచిది.